చెత్త పరిపాలనకి సమాధానమే అది మరి నూట యాభై వచ్చినప్పుడు అప్పుడు ఈ గవర్నమెంట్ ఎవరు ఇప్పుడు ఇక్కడ మేనేజ్ చేయడానికి టెక్నీషియన్లు ఎవరు ఏ పిచ్చి ప్రశ్నలు పిచ్చి పేలాపలు అందుకే అలా కూర్చోబెట్టారు ఇంట్లో ఆయన వీసీగా ఏ రోజు కూడా ప్రవర్తించలేదు అక్కడ ఒక కంచి ఏర్పాటు చేసుకున్నాడు ఎవరో పెద్ద టెరరిస్టులుంటారు చూసారా ఆ టెరరిస్టులు ఉండే విధంగా చుట్టూ కంచి ఏర్పాటు చేసుకొని ఒక పది మంది బడు బటులు పెట్టుకున్నాడు ఎక్కడ ఏం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ అని నేను చెప్తా ఉన్నా ఆ కంచి అతి త్వరలోనే తీయించాలి తీయిస్తాం ఇంత గతంలో ఏ విధంగా స్వేచ్ఛగా ఉందో ఆంధ్ర యూనివర్సిటీ అదే విధంగా అలాంటి వాతావరణం తీసుకొస్తాం నేను ఒకటే కోరుతా ఉన్నా విసి ప్రసాద్ రెడ్డి గారి మీద విశాఖపట్నంలో ప్రజలతో పాటు అక్కడ ఉన్న ఎంప్లాయీసు స్టూడెంట్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు ఆయన ఏయులోకి వెళ్తే ఏ క్షణంలోనైనా ఆయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి సిపి గారు మీరు ఆయనకి రక్షణ కల్పించారని నాకు తెలిసి ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా చేసి ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కూడా పిలిచి అక్కడికి అక్కడ ఉన్నప్పుడు ఏం చేశాడు నాకు కూడా తెలుసు కాబట్టి ఆయన మీద తీవ్రంగా వ్యతిరేకత ఉంది అక్కడ సో అతను ఎటువంటి అర్హుడే కాదు ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఏజెంట్గా పనిచేశాడు ఈ ప్రాంత ఉత్తరాంధ్రానికి మొత్తం పదవులు డిసైడ్ చేసిన వ్యక్తి ఆయనే ఈ ఉత్తరాంధ్రాన్ని మొత్తం పాడు చేసింది కూడా ఆయనే ఇక్కడ నాయకుల మీద అందరి మీద కూడా బ్యాడ్ రూపేటలు ఇచ్చి రకరకాలుగా చేసిన వ్యక్తి ఆయనే ఏయుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా చేసింది ఆయనే ఆయన ఛాంబర్స్ వాడారు ఆయన బంగ్లా వాడారు ఆయన బంగ్లాలోని సర్వేలు చేశారు సర్వస్వం అక్కడే జరిగింది కాబట్టి ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది అతను ఇంట్లోంచి బయటకు రాకపోతేనే మంచిదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా వస్తే ఏ క్షణంలోనైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఆయన అక్కడ పరిమితమైన మంచిది అనేది నా ఉద్దేశం అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ ఇమేజ్ ఇవాళ రాజకీయాల్లో రావడం జరిగింది ఆయన వెంట మేమందరం జనసైన్లను నడుస్తాం ఆయన యొక్క ఆశయాల కోసం ఆయన ఇంకా గొప్ప పని చూడడానికి శక్తివంచం లేకుండా పనిచేస్తామని చెప్పేసి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తా ఉన్నాం కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని వాళ్ళు ఏది చేస్తే అదే ఫైనల్ దాని గురించి మనకు తెలియదు వాళ్ళు చెప్తారు అవును ఎండాడలో గ్రీన్ ఫీల్డ్ లో దాని పక్కన ఒక పార్క్ కబ్జా చేశాడని చెప్పేసి కూడా ఒకటి వచ్చింది ఏదో గ్రీన్ ఫీల్డ్ అపార్ట్మెంట్ దగ్గర ఏదో పార్క్ కూడా ఆక్యుపై చేశారని చెప్పేసి ఎవరో కంప్లైంట్ పెట్టారు దాదాపుగా ఆమెవి చేస్తున్న అన్ని ప్రాజెక్టులకు సంబంధించి తర్వాత పదిహేను అర్జీలు వచ్చాయి మమ్మల్ని కాపాడమని వాటన్నిటి మీద విచారణ జరిపిస్తారు అధికారులు ఖచ్చితంగా విచారణ జరిపిస్తారు చట్టపరంగా ఉంటే ఓకే చట్టపరంగా లేదు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు కాపు మీరు అన్నారు ఎవరు కాపాడతారు ఇక్కడ ఎవరు బీజేపీలో ఎవరు కాపాడు టీడీపీలో జనసేన ఎవరు కాపాడరు తప్పు చేసిన వాళ్ళు ఎందుకు కాపాడతారు ఎవరో కాపాడరు తప్పు చేసిన వాళ్ళు ఫలితం అనిపిస్తారు ఎటువంటి డౌట్ లేదు చట్టం తన పని తను చేసుకెళ్తుంది మమ్మల్ని మమ్మల్ని పర్సనల్గా టచ్ చేయాలని చూస్తే కాట్రాజు కామరాజులు గతంలో చెప్పా వాళ్ళిద్దరికి మాత్రం ఇప్పటికైనా మంచిగా బతకమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మంచిగా బతకపోతే ఎలాంటిది ఉంటుందో అని కూడా చూపించడం కూడా సిద్ధంగా ఖచ్చితంగా నా మీద నాతో పాటు నాదే తిరిగే వాళ్ళ మీద కూడా జిఎస్టీ రైడ్స్ చేయించారండి నా బిజినెస్ల మీద కూడా దాడులు చేయించారు అలాగే సిఎంఓ నుంచి కూడా ఫోన్ చేసి నా బిజినెస్ కూడా ఆపించడం జరిగింది నేను భయపడే టైప్ కాదు భపించే టైప్ అని చెప్పేసి డిసైడ్ అయ్యాను కాబట్టే నేను వెళ్ళా దాడులు చేశారు దాడులు చేయించాడు కూడా బ్రోకర్ ఉన్నాడు కదా జీవిగాడు వాడు ఈ కామరాజుగాడు కాటరాజు గారు ఇద్దరు చేశారు నా బార్స్ ఇచ్చాను నేను పబ్లోనే రెండు వాటి మీద పంపించారు ఆ కాటరాజు కామరాజులు ఇద్దరు ఖచ్చితంగా తగిన పంతులు అనిపిస్తారు ఇద్దరు చేయించారు అలాగే మాతో తిరిగే కుర్రల మీద జిఎస్టీ రేట్ చేయించారు నేను ఒకటే చెప్తా ఉన్నా వీళ్ళిద్దరితో పాటు సుబ్బారెడ్డి గారు కూడా చెప్తా ఉన్నా మీకు ఈ గతిపడ్డానికి ఏ వ్యాపారాలు వ్యాపారాలు చేసుకోవాలి రాజకీయాలు రాజకీయాలు చేసుకోవాలి తప్ప కాట్రాజులు కామరాజులా కాటేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరన్న విషయాన్ని గుర్తు చేశారు ఇంకోసారి ఇలా తప్పు చేయద్దు కోల్చడాలు వ్యాపార సంస్థలు వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే ఎలాగుంటుందో ప్రజలే చూపించారు ప్రత్యేకించి నేను చెప్పవసరం లేదు ఈ కాటరాజు కామరాజు నేను చెప్తా ఉన్నా ప్రజలే తరి కొడతారు మిమ్మల్ని మీరు దాడులు కక్కుతడి పని చేస్తే మిమ్మల్ని ప్రజలే తరిమి కొడతారని తెలియజేస్తాను లేదండి మీకు అందరికీ తెలుసు ప్రత్యేకించి ఇవాళ బిలాల్ కాలనీ ఉంది అది ఆగ మేఘాల మీద టీడీఆర్ల కోసం ప్రయత్నం చేశారు జీఎంసీలో కూడా ఆ నలుగురిని మేనేజ్ చేసి ఆ నలుగురే దానికి పర్మిషన్ ఇప్పించడానికి చాలా కష్టపడ్డారు ఆ నలుగురు చాలా లావాదేవీలు జరిపారని చెప్పేసి దాని మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆ నలుగురి మీద ప్లస్ ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ మీద కూడా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతూ ఉంది మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి దాన్ని ఎలా మేనేజ్ చేశారో దానికి అసలు మా జీఎంసీ మేము ఎందుకు ఇవ్వాలి టీడీఆర్లు దాన్ని ఎందుకు టీడీఆర్లో పెట్టారో కూడా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి దానిలో ఎవరెవరు ముడుపులు తీసుకున్నారో కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ నలుగురిని వదిలేదు ప్లస్ ఇచ్చినోరిని వదిలేదు చట్టం తన పని తీసుకెళ్తుంది అటు పవన్ కళ్యాణ్ గారి క్లాట్ సిబిసిఎంసీ మీద మా భాష చెప్పారు ఇక్కడ కొన్నా కూడా ఇబ్బంది పడతారని సో ఖచ్చితంగా అది ఉంది అలాగే నిన్న మొన్న ఈ ఎంఈవి గారికి సంబంధించి మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా ఎండాలో శ్రీరామ ప్రాపర్టీస్ పక్కన ఎక్సరెస్ మైనల్కి ల్యాండ్ ఇస్తే ఏరవాళ్ళతో దొంగ ఇష్టం చేసుకుని అందులో ఉన్నారని చెప్పేసి ఒకరు ఒక లెటర్ పట్టుకొచ్చారు అలాగే హైగ్రీవ ఇక్కడ లోకల్గా మేనేజ్ చేసుకొని కోర్టులకు వెళ్ళి స్టే తెచ్చుకొని హైగ్రీవ కడతాం తప్ప గవర్నమెంట్ కూడా రిజెక్ట్ చేసిందన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం ఆ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది హైగ్రావ్ మీద కూడా చట్టం తన పని చేసుకెళ్తా ఉంది అలాగే దాదాపు యాభై మంది వచ్చారు నిన్న ఎక్కడ అగరంపూడి ఇది అగరం కోర్మం ప్రాజెక్ట్ అంట అక్కడ కూడా మమ్మల్ని ఫ్రాడ్ చేశారని చెప్పేసి వాళ్ళు కూడా ఒక యాభై మంది ఒక లెటర్ తెచ్చిచ్చున్నారు అలాగే హైగ్రావ్ ఒకటి ఉంది హైగ్రావ్ మీద కూడా అలాంటి పరిస్థితి ఉంది ఎంఈవి సిటీ కూడా దాంట్లో చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది దాన్ని మరి ఎలాగండి ట్వంటీ ఎయిట్ తీసి దాన్ని గవర్నమెంట్ ల్యాండ్కి ఎంత కొలతలు కొలిచి గవర్నమెంట్ అంటే ఉందో అంత వసూలు చేయాలి తప్ప అతను వదలొద్దని చెప్పేసి అది కూడా ఒక లెటర్ ఇచ్చున్నారు ఇవన్నీ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ దృష్టికి కూడా వెళ్తాయి ఈ చట్టం తన పని తను చేస్తుంది తప్ప ఎవరు కూడా చుట్టాలు కాదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి వీటన్నిటి మీద కూడా దసల్లా ల్యాండ్స్ మీద కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు అన్నిటి మీద కూడా సుదీర్ఘమైనటువంటి చర్చ జరుగుతుంది దాని మీద చర్యలు తీసుకుంటారు ఎటువంటి డౌట్ లేదు ప్రతిచర్య ఉంటుంది ఎవడైనా అది ఎవడైనా రెడీ చర్య ప్రతిచర్య ఉంటుంది అది సాజిక్ కావచ్చు వాళ్ళ బాబు కావచ్చు ఇంకొకటి బాబు కావచ్చు ఎవడ బాబు అయినా శారీరక ప్రతిచర్య మాత్రం ఉండదు సోదరులకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాలని అనుకున్నాం కొంచెం జనం ఎక్కువ వల్ల కొంచెం గా పెట్టడం జరిగింది విశాఖపట్నం దక్షిణ ప్రజలకి శిరసు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర చరిత్రలో కన్నీ విని ఎరగని రీతిలో నాకు ఓటు పర్సంటేజ్ ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు నాకు ఇంకా బాధ్యత పెంచారు వాళ్ళు ఆ బాధ్యతని నెరవేరుస్తారని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తూ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా చేయని విధంగా నేను వర్క్ చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఆయన ఏ విధంగా నాకు నా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఇచ్చారో అదే విధంగా నేను గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది కాబట్టి రానున్న రోజుల పార్టీ కోసం ఆయన ఆశయాల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి మా బాస్కు హామీ ఇస్తూ ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో ఇవాళ జగదంబర్ సెంటర్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ ఉన్న రోడ్డు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఆ రోడ్డుని అతి త్వరలోనే కంప్లీట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది అది చేస్తారు అలాగే నేను ఒక మెయిన్ హామీ ఇవ్వడం జరిగింది తోట నుంచి పెర్రీ రోడ్డు వరకు అంటే దాదాపు పోర్ట్ వరకు ఉన్నటువంటి ఆ డ్రైనేజ్ని ఆధునీకరించి కాలుష్యం నుంచి కాపాడుతానని చెప్పడం జరిగింది అది అత్తర్లోనే త్వరలోనే నేను ఆల్రెడీ పోర్టు వాళ్ళతో మాట్లాడాను జిఎంసీ ద్వారా దాని ప్రబోలు పెట్టించి ఓల్డ్ సిటీని కాలుష్యం నుంచి కాపాడంలో హండ్రెడ్ పర్సెంట్ అది ఉపయోగపడుతుంది గ్రీనరీ పెంచి అటు పార్క్ లాస్ట్ వరకు కూడా పార్కులో తయారు చేసి గ్రీనరీ పెంచుతాం అలాగే చాలా కళ్యాణ్ మండపాలు అడిగారు నేను ఒక హామీ ఇచ్చాను వాళ్ళకి ఒక రైతు బజార్ని ఆ నియోజకవర్గంలో పెడతానని అది కూడా చేసి తీరుతాం అలాగే కళ్యాణ మండపాలు దోబీ ఘాట్లు గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ ప్రాబ్లమ్ ఇవన్నీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా రేపు ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తా ఉన్నా ఈ అద్భుతమైన అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎంత సైలెంట్గా ఉమ్మడి అభ్యర్థులు గెలిపించారో మీరందరూ కూడా చూశారు నేను గతంలో చాలాసార్లు చెప్పా ప్రెస్ మీట్లో చెప్పా ఎలా ఉండబోతుందని అంతకంటే ఇంకా ఎక్కువగా వచ్చింది తప్ప ఎక్కడా కూడా తగ్గలేదు ఇవాళ మీరు చూస్తే అభివృద్ధికి ఓటు వేశారు ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఓటేశారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేశారు వెళ్ళి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఈ దురదృష్టమైనటువంటి పరిపాలన ఈ దుర్గమార్ దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి ప్రజల్ని రక్షించాలి యువతను కాపాడుకోవాలి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకోవాలి రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి నిరుద్యోగులు ఎవరు కూడా ఉండకూడదు ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి జరగాలని చెప్పేసి ఇవాళ ఓట్లు తప్ప ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతున్న ఆయనకి ఆయన కళ్ళ కూడా ఊహించినడు ఆ విధమైనటువంటి రిజల్ట్ ఇవాళ ఇవ్వడం జరిగింది కాబట్టి అందరూ కూడా ఒక హెచ్చరిక ఇది ప్రజలకు నచ్చేటట్టుగా పరిపాలన చేయాలి తప్ప నేను మోనార్క్ని నేను ఒక హిట్లర్ని నేను ఈ విధంగా ఉంటే నేను చెప్పినట్టు వినాలి ప్రజలు నాయకులు అని చెప్పేసి అహంకార ధోరణి ప్రదర్శిస్తే ఏ విధంగా ఉంటుంది అహంకారానికి సమాధానం ప్రజలు ఇచ్చారు కాబట్టి ఇది ఒక రాజనీతిగా తీసుకొని అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలు దాన్ని ప్రజలకు అనుగుణంగా పరిపాలించాలి అని చెప్పేసి ఇవాళ అలాంటి ఒక అద్భుతమైనటువంటి తీర్పుని వాళ్ళు ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో ఇప్పుడే చెప్పా మీకు అహంక అహంకారం కూడినటువంటి పరిపాలన ఆయన చుట్టూ ఒక నలుగురు తప్ప ఇంకెవరు చేరకూడదు నేను ఆ నలుగురినే నమ్ముతాను ఆ నలుగురు చెప్పిందే జరిగి తప్ప ఎవరు కూడా నాయకులు కాదు నేను బటన్ నొక్కుతాను మీరు వెళ్ళిపోయి దండుకొచ్చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది కాబట్టి ఇంత ఘోర పరాజయాన్ని చూశారు ముఖ్యంగా వాళ్ళ ఎమ్మెల్యే ఒకరు ఎక్స్ఎమ్మెల్యే ఒకరు చెప్పడం జరిగింది మొన్న నేను కరెక్ట్ నమస్కారానికి ప్రతి నమస్కారం ఎవరైనా చేస్తారు కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు పురుగులు చూసినట్టు చూసిన వ్యక్తి ధనంజయ రెడ్డి గారు నమస్కారం పెడితే అసలు కనీసం ఇలా కూడా చూడ్డు ఇలా మూర్ఖంగా వెళ్ళిపోయేవాడు అంత అహంకారం ఎవరిస్తే వచ్చింది మీకు అది ప్రజలిస్తే వచ్చింది ఎందుకు నీకు అంత అహంకారం సేమ్ ఆ చిత్తూరు నుంచి పెద్దిరెడ్డి గారు ఒక ఆయన అలాగే ఉండేవాడు మనుషులతో మాట్లాడే అసలు నిలబడి ఒక నిమిషం అయ్యి అహంకారానికి సమాధానం ప్రజలు ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చారు తప్ప ఇంకొకటి కాదు అహంకారాన్ని తగ్గించుకుంటే ప్రజలతో మమేకం అవ్వాలి ప్రజలతో ఉండాలి తప్ప ఈ అహంకారాన్ని నింపుకొని అన్ని వ్యవస్థల్ని ఎక్సైజ్ పాలసీని నాశనం చేశారు శాండ్ పాలసీని నాశనం చేశారు ఇలా రైస్ రైస్ వ్యాన్లు అంట వ్యాన్లు పెట్టేసి వాళ్ళని నాశనం చేశారు లక్షల మంది బతికే లెక్కర్ షాపులు అది నాశనం చేశాడు బ్లాక్ మెటల్ మార్చేసి నాశనం చేశారు ఒకటి కాదు మైనింగ్ పాలసీ అంతా సర్వ నాశనం వాళ్ళకి అనుగుణంగా ఇవన్నీ దుర్ అంటే దుర్మార్గమైనటువంటి పరిపాలన చేశారు కాబట్టి అలాంటి రిజల్ట్ వచ్చిందన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం భవిష్యత్తులో ఆ ఐదుగురు అసలు ఇంకొక విషయం గొప్ప విషయం ఏంటంటే ఆ ఎంతో మంది సీనియర్లు ఉన్నారు లేస్తే సజ్జల ప్రెస్ మీట్ లేస్తే సజ్జ సజ్జలకి ఏంటంటే పార్టీకి సంబంధం ఆయన ఒక సలహాదారుడు నీకు సలహాలు ఇవ్వాలి బొత్స సత్యబాబు గారు ఉన్నారు ధర్మాన్ గారు అంత పెద్ద పెద్ద సీనియర్లు పెట్టుకొని ఇరవై నాలుగు గంటల ప్రెస్ మీట్లు ఎవరంటే వాళ్ళు ఇవ్వాలి కనీస జ్ఞానం ఉండాలి కదా మనకి ఇలాంటి జ్ఞానం లేని పనులు చేశారు కాబట్టి అంత శిక్తిగా ఓడిపోయింది ఇంకొకటి అయితే కారణం కాదు కూడా చేస్తామని చెప్పేసి నేను హామీ ఇచ్చాను ప్రశ్నలు అన్నీ చెప్పలేం కాబట్టి చెప్పలేకపోతున్నా వెంకటేశ్వరం మెట్ ఉంది అలాగే తోట ఉంది చాలా ఉన్నాయి అక్కడ అలాంటి పది ప్లేసులు ఉన్నాయి వాటిని అన్నిటి కూడా చేస్తామని హామీ ఇచ్చాం చేసి తీరుతాం ఎటువంటి డౌట్ లేదు అలాగే సింహాచలం దేవస్థానం సమస్య కూడా చేస్తా ఇంత ఎటువంటి డౌట్ లేదు ఫస్ట్ అవర్ రెండు నిమిషాలు మాట్లాడతా రాదు జనసేనకు సంబంధించి జిల్లా పార్టీ కార్యాలయం ప్రస్తుతానికి వాడుతూ ఉన్నాం జిల్లా పార్టీ కార్యాలయం అందరికి అందుబాటులో ఉండే విధంగా ఒక పెద్ద ఆఫీస్ కడతాం సౌత్ కు సంబంధించి సౌత్ నియోజకవర్గంలో సర్పేట్ ఒక ఆఫీస్ ఉంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సౌత్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నాం అతి త్వరలోనే చేస్తాం ఖచ్చితంగా అన్ని మారిపోతాయి అన్నీ మారుతాయి ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి ఒక్క వన్ మంత్ వెయిట్ చేస్తే మీకే తెలుస్తుంది ప్రస్తుతానికి ఏం అవసరం లేదండి ఎవరు వస్తున్నారు ఎవరి మీద ఎవరు చెప్పండి ఎంఈవీ సత్యనారాయణ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థలం నాశనం అయిపోయింది పాప జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా ఆయన నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి కొండంత అండగా ఉండాలి ఆయనకు ఈ టైంలో ఎమ్ఈబి చాలా సపోర్ట్ చేయాలి మానసికంగా చాలా ఒత్తిడికి లోనవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒత్తిడి తగ్గించాలంటే ఈయన పక్కన ఉండాలి ఈయన నుండి ఓదార్స్తే తప్ప ఇవాళ జరిగే పనులు కాదు కాబట్టి ఆయన్ని తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు ఏ పార్టీ